Hello friends, welcome back to our channel. Hindu పురాణాల ప్రకారం ఇహలోకం వదిలి పరలోకంలో సుఖంగా ఉండాలంటే స్వర్గానికి పోవాలని తలుస్తారు. ఇందుకోసం బతికున్నప్పుడు మంచి పనులు చేయాలని, లేదంటే నరకం తప్పదనేది ప్రజలు ఎన్నో ఏళ్లుగా భావిస్తున్నారు. ఒకవేళ తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసి ఉంటే కొన్ని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తే చేసిన పాపాలన్నీ పోయి నేరుగా స్వర్గానికి వెళ్తారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. అటువంటి పుణ్యక్షేత్రాల పర్యటనలో ముందు వరుసలో ఉండేది చార్ధామ్ యాత్ర. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పేరులో ఉన్నట్లే 4 పుణ్యక్షేత్రాల దర్శనాన్ని చార్ధామ్ యాత్ర అంటారు. హిందూ పురాణాల ప్రకారం బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి సందర్శనను చార్ధామ్ యాత్రగా పేర్కొంటారు. ఇందులో బద్రీనాథ్ తప్ప మిగిలిన 3 పుణ్యక్షేత్రాలను మనం ఎప్పుడైనా సందర్శించుకోవచ్చు. అయితే బద్రీనాథ్ మాత్రం ఏడాదిలో సుమారు 6 నెలలు మాత్రమే దర్శనానికి అనుమతి ఉంటుంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్లను కలిపి మినీ చార్ధామ్ యాత్ర అని పిలుస్తారు. వీటిని సందర్శించుకున్న చేసిన తప్పులన్నీ పోయి నేరుగా స్వర్గానికి పోతామని చెబుతారు. ఆధ్యాత్మికతకు ప్రతీక అయిన ఈ యాత్ర సుమారు 12,000 అడుగుల ఎత్తులో ఇరుకైన దారుల వెంట సుమారు 10 రోజుల పాటు సాగుతుంది. ప్రతి ఏటా మే నుంచి దీపావళి మరునాడు వచ్చే యమద్వితీయ వరకు 6 నెలలు మాత్రమే ఈ ఆలయ ద్వారాలు తెరుచుకుంటాయి. మిగతా 6 నెలల కాలం అక్కడంతా మంచు కప్పేసి ఉంటుంది. ఈ చార్ధామ్ యాత్రకు సంబంధించి ఏడాదికి గాను రిజిస్ట్రేషన్లు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో మీ మినీ చార్ధామ్ యాత్ర అనుమతికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ను ఓపెన్ చేశారు. చల్లని పర్యాటక ప్రాంతాలుగా పేరుగాంచిన ఈ క్షేత్రాలను వేసవిలో కూడా ఎక్కువ మంది సందర్శిస్తూ ఉంటారు. దీంతో పాటు ఈ పుణ్యక్షేత్రాల వివరాలు మీకోసం. భగీరథుడు శివుడి గురించి ఘోర తపస్సు చేసి గంగను భూమిపైకి దింపిన ప్రదేశాన్ని గంగోత్రి అని అంటారు. ఇక్కడ గంగానదిని భాగీరథి పేరుతో పిలుస్తారు. గంగానదిని భూమిపైకి తీసుకురావడానికి భాగీరథుడి కారణం కావున ఆ పేరు వచ్చింది. హరిద్వార్, రిషికేశ్తో పాటు డెహ్రాడూన్ నుంచి ఒక రోజు ప్రయాణం చేసి గంగోత్రిని చేరుకోవచ్చు. ఇక గంగోత్రికి 40 కిలోమీటర్ల దూరంలో గోముఖ్ అనే ప్రాంతం ఉంది. ఇక్కడ గంగాదేవి జన్మస్థలం అని చెబుతారు. ఇక్కడకు వెళ్ళాలంటే భారత రక్షణ శాఖ అనుమతి అవసరం. అందువల్ల చాలా మంది గంగోత్రి వద్దకు వెళ్ళి అక్కడి నుంచి వెనుదిరుగుతారు. అక్కడకు దగ్గరలో భవిష్య బద్రి దేవాలయం ఉంది. ఇది జోషి మఠానికి 17 కిలోమీటర్ల దూరంలో తపోవనం దగ్గరగా ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి కొలువై ఉంటాడు. భవిష్యత్తులో చార్ధామ్లో ఒకటైన బద్రీనాథ్ చేరుకోలేని పరిస్థితి వస్తుందని, అప్పుడు విష్ణుమూర్తి దేవాలయంలోనే కొలువుదీరుతాడని ఇక్కడి పూజారులు చెబుతున్నారు. అందువల్ల ఈ దేవాలయానికి భవిష్య బద్రీ దేవాలయం అనే పేరు వచ్చింది. యమునా నది జన్మస్థలమే యమునోత్రి. ఇది కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. యమునోత్రి జన్మించిన చోటనే యమునాదేవి ఆలయం ఉంది. ఆలయం చేరుకోవడానికి హనుమాన్ చెట్టి, జానకి చెట్టి వరకు వ్యానులు వెళ్తాయి. అక్కడి నుంచి గుర్రం, డోలీ, బుట్ట లేదా కాలినడకన సుమారు 12 కిలోమీటర్లు ప్రయాణం చేసి యమునోత్రి చేరుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.